హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఎప్పటి మాదిరిగానే ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా మా కాలేజీలో farewell party జరుగుతుంది. సీనియర్లు జూనియర్లకు welcome party ఇచ్చినట్టుగా ఇప్పుడు జూనియర్లు సీనియర్లకు farewell party ఇస్తున్నారు. ఆ farewell party సంబంధించి మొత్తం విశేషాలు ఈ వీడియోలో చూసేద్దామా? Let's start now. Ready అయిపోయారు అందరు. అదే అదే మేడం, మీరు కూడా రెడీ అయ్యారు. ఆగో, లేరు రూమ్లో ఎవరు ఇంకా? ఎవరు లేరా? అందరు వెళ్ళారా? సెకండ్ ఇయర్ వాళ్ళే కదా? ఏ ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా ఉన్నారా? Right right. C second year వాళ్ళు రెడీ అయ్యారా? మేడం వచ్చారు కదా. ఏ ఎక్కడ వాళ్ళు అక్కడ దిగుతారుగా ఫోటోలు, సెల్ఫీలు దిగుర్రి, మళ్ళీ తర్వాత దిగరాదు. వెన్నెల వచ్చిందిగా, వెన్నెల మొత్తం డాన్స్ ఇరగ తీసుకున్నాయి చాలా. మరి వీళ్ళు ఎవరు ఫస్ట్ ఇయరా? ఏ వీళ్ళు సెకండ్ ఇయర్. అబ్బో, నీడకు దిగండి, నీడకు దిగండి, మంచిగా వస్తుంది. ఎక్కడ గ్రూపులు అక్కడే ఉన్నారు. లే దిగండి దిగండి, మళ్ళా ఎట్లా సెకండ్ ఇయర్ ఉంటుంది, ఎప్పటికీ జ్ఞాపకాలు ఉంటాయి. దిగుర్రి,
Like, share, subscribe.
ఫోటోలే దిగిరా ముందు దిగండి, స్టార్ట్ కాకముందు దిగండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెడీ అయిన వాళ్ళు అందరు ఎక్కడెక్కడ పైకి ఎక్కడ, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. సీనియర్స్కి ఇచ్చే farewell party కోసం జూనియర్లంతా కలిసి స్టేజ్ని ఎంతో చక్కగా అందంగా అలంకరించినారు. ఫుల్ డెకరేషన్ అయిన తర్వాత మొత్తం రెడీ అయ్యి స్టేజ్ అక్కడ రెడీగా ఉంది, ఇక్కడ నేను రెడీగా ఉన్నా, విద్యార్థులు సార్లు అందరు రెడీగా ఉన్నారు. మొత్తం ఫిలప్ అయిన తర్వాత చూడండి ఎంత బాగుందో, మొత్తం కలర్ఫుల్గా ఉన్నది కదా అందరు వచ్చిన తర్వాత. ఇక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి లెక్చరర్స్ అందరినీ కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించినారు.
తర్వాత జ్యోతి ప్రజ్వలన చేశాము. ఆ తర్వాత విద్యార్థులను ఉద్దేశించి farewell party కార్యక్రమాన్ని గురించి లెక్చరర్స్ అంతా కూడా మాట్లాడినారు.
మన రెస్పెక్టెడ్ ప్రిన్సిపాల్ మేడం గారికి, తోటి ఉపన్యాసక బృందానికి, ఆఫీస్ సిబ్బందికి కూడా, అదేవిధంగా మా ప్రియమైన విద్యార్థులందరికీ, అంటే నా కాలేజీలో జరిగే farewell party యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇక విద్యార్థులు ఎంతగానో ఎదురు చూస్తున్న కల్చరల్ ప్రోగ్రామ్స్ను ప్రారంభించాము. farewell పార్టీలో మధ్యాహ్నానికి లంచ్ కాకుండా చిన్న స్నాక్స్ అరేంజ్ చేసినాం. ఆ స్నాక్సే విద్యార్థులకు ప్లస్ అధ్యాపకులకు అందరికీ తీసుకోవడం జరిగింది. స్నాక్స్లో భాగంగా చూడండి, ఇటు కోన్ ఐస్ క్రీమ్ తెప్పించినాం, అలాగే వాటితో పాటు సమోసా తెప్పించినాం. ఈ లైట్ లైట్ ఫుడ్తోనే మొత్తానికి మనకు పార్టీలో ఫ్రీగా ఉంటుంది. లంచ్ తర్వాత విద్యార్థులు గ్రూప్ వైజ్గా ఫోటోలు దిగారు. లంచ్ బ్రేక్ తర్వాత విద్యార్థులు మళ్ళీ గ్రూప్ డ్యాన్సులు, సింగిల్ డ్యాన్సులు చేశారు. అలా వారు చేస్తూ ఉంటే చూస్తున్న వారు కూడా కింద కేరింతలతోనే ఇంకా ఉత్సాహంగా డ్యాన్సులు చేస్తున్నారు. అలా కొన్ని పాటలకు డ్యాన్సులు సింగిల్గా, గ్రూపుగా చేయడం జరిగింది.
ఇక విద్యార్థులంతా చివరగా ధూమ్ధామ్ స్టెప్పులతో అందరూ ఎంతో ఉత్సాహంగా గడిపినారు. అలా కొద్దిమంది డ్యాన్సులు చేస్తూ ఉంటే ఇంకొద్దిమంది చూస్తూ ఉన్నారు, లేదా వీడియోలు చూస్తూ వాళ్ళు ఉండే విధంగా వాళ్ళు ఆనందంగా గడిపినారు. మొత్తానికైతే ఈ ఫేర్వెల్ పార్టీలో సీనియర్లు, జూనియర్లు అంతా కలిసి ఎంతో ఆనందంగా పాల్గొని ఎంతో ఉత్సాహంగా గంతులు వేయడం జరిగింది. అలాగే అందరూ ఒకరికొకరు కూడా అన్ని విషయాలు చర్చించుకుంటూ మాట్లాడుకోవడం కూడా జరిగింది.